హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రం మేళ్లచెరువు మండలం కందిబండ గ్రామంలో జరుగుతున్నటువంటి అంతర్రాష్ట్ర ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు మొదటి రోజు. ఈరోజు మొదటి రోజు జతపళ్ళ విభాగాన్ని నిర్వహిస్తున్నారు. ఆ జతపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత ఇది. ఎక్కడి నుంచి వచ్చాయో అడిగి తెలుసుకుందామండి వారిని. అన్న, ఎక్కడి నుంచి వచ్చారు ఈ జత?
మాది ప్రకాశం జిల్లా, రాచర్ల మండలం, కుంటగాడిపల్లి గ్రామం.
కుంటగాడిపల్లి గ్రామం.
దండూరి శ్రీరాములు.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం కుంటగాడిపల్లి గ్రామం నుంచి వచ్చారండి ఈ జత. DSR BULLS ఇవి. నిన్న జరిగిన పల్నాడు జిల్లా మాచవరం మండలం మోర్జంపాడు గ్రామం జతపళ్ళ విభాగంలో నిన్న జరిగిన పందెంలో మూడవ బహుమతి సాధించాయండి అక్కడ ఇవి. నిన్న మూడవ బహుమతి సాధించి వచ్చాయి ఇక్కడికి.